గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు ఘోర రోడ్డు ప్రమాదం ఒళ్ళు గగ్గురు పోచ్చే దృశ్యాలు నిజమే కన్నురెప్ప పాటలో ఇద్దరు యువకులు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అతి వేగం నిర్లక్ష్యపు డ్రైవింగే ఈ ప్రమాదానికి కారణం బాపట్ల గడియార జంక్షన్లో జరిగిన ఈ రోడ్డు ప్రమాద దృశ్యాలు ఒక్కసారి చూడండి ఎంత భయమేస్తోంది కదా అసలు ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు అంత అతి వేగం ఏంటి అంత కొంపలు మునిగిపోయే పనులు ఏమున్నాయి ఇదే ఇప్పుడు ప్రతి ఒక్కరూ బాధపడుతూ అనుకుంటున్నటువంటి మాటలు ఎందుకంటే క్షణాల్లో ఇద్దరు యువకుల ప్రాణాలు పోయినటువంటి రోడ్డు ప్రమాదం ఇది గడియార జంక్షన్ వద్ద అటువైపుగా వెళ్తున్నటువంటి లారీ దాని పనిలో అది వెళ్తూ ఉంది కానీ ఇటు సూర్యలంక బీచ్ నుంచి బాపట్ల వైపు వెళ్తున్నటువంటి గుంటూరుకు చెందిన ఇద్దరు యువకులు ఒక బైక్పై వెళ్తూ ఆ సెంటర్లో అంటే ఆ జంక్షన్లో వాహనాలను గమనించకుండా అదే వేగంతో వెళ్తూ ఆ ట్రావెలింగ్లో ఉన్నటువంటి లారీని బలంగా ఢీకొనటంతో పడ్డారు ఇద్దరు ప్రాణాలు అక్కడికక్కడే గాళ్ళు కలిసిపోయాయి ఎంత బాధాకరమైన ఘటన చూస్తున్నారు కదా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి అతివేగం నిర్లక్ష్యం వీటి వల్ల ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయో ప్రాణాలు ఎంత సులభంగా ఎంత క్షణాల్లో పోతున్నాయో మనం చూస్తున్నా కూడా ఎందుకు జాగ్రత్తగా ఉండలేకపోతున్నారో అర్థం కావట్లేదు గుంటూరుకు చెందినటువంటి ఈ ఇద్దరు ఒకరు జాన్ మరొకరు నాని ఇద్దరు కూడా బీచ్కు వెళ్లారు అయితే ఈ టైంలో బీచ్ ఏంటి అని చెప్పి పోలీసులు వారిని నిరాకరించడంతో వెనుదిరిగారు అయితే ఈ క్రమంలోనే బాపట్ల వైపు వెళ్తూ ఉండగా గడియార జంక్షన్ వద్ద రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అటువైపుగా వెళ్తున్నటువంటి లారీ అది బాగానే వెళ్తోంది బట్ దాన్ని గమనించకుండా అటు ఇటు వాహనాలు వస్తాయి ఇదొక జంక్షన్ మనం జాగ్రత్తగా ఉండాలి అనే ఆలోచన కూడా లేకుండా అదే వేగంతో వెళ్ళి బలంగా లారీని ఢీ అక్కడికక్కడే ఇద్దరు ప్రాణాలు విడిచినటువంటి దుర్ఘటన ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు మీకు అసలు ఏమవుతుందో అర్థం కావటం లేదు అగ్రెసివ్ డ్రైవింగ్ అనేది పనికి రాదు ఎందుకంటే ఇది ప్రాణాలతో చలగాటమాడుతున్నటువంటి డ్రైవింగ్లు కొంతమంది చూస్తుంటే అతి వేగం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం సిగ్నల్స్ని ఫాలో అవ్వకపోవడం ట్రిపుల్ రైడింగ్ జాగ్ డ్రైవింగ్లు సిగ్నల్ జంప్లు అనేక ప్రమాదాలకి కారణమవుతున్నటువంటి పరిస్థితి కొన్ని సందర్భాల్లో మనం బాగానే వెళ్తాం పక్కనున్నవాడు కూడా బాగానే రావాలి అని భగవంతుని కోరుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ఎందుకంటే ఏదో ఒక వాహనం నిర్లక్ష్యంగా ఆ డ్రైవర్ వాహనం నడిపినప్పటికీ కూడా అనుకోకుండానే అటుగా వెళ్తున్నటువంటి వాహనాలను ఢీకొని వారు కూడా ప్రమాదం బారిన పడడానికి కారణమవుతున్నటువంటి పరిస్థితి అందుకే జాగ్రత్తగా ఉండాలి బట్ ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది జంక్షన్లో ఉన్నటువంటి సీటీ రికార్డ్ అయిన దృశ్యాలు క్షణాల్లో బయటకు వచ్చాయి ఇంత వేగం ఏంటి ఇంత క్ష ఇంత తొందరగా ప్రాణాలు పోవడానికి పరుగులు పెట్టినట్టే కొంతమంది వెళ్తున్నారా అని అనిపిస్తోంది ఆ దృశ్యాలు చూస్తుంటే ఈవెన్ మినిమం కామన్ సెన్స్ కదా డ్రైవింగ్ అనేటప్పటికీ మనం రోడ్డు మీదకి వెహికల్ పట్టుకొని వచ్చాము అంటే కామన్ సెన్స్తో ఉండాలి ట్రాఫిక్ రూల్స్ని పాటించాలి ఒక్క చిన్నపాటి నిర్లక్ష్యమైన చాలు క్షణాల్లో ప్రమాదం జరగటానికి క్షణాల్లో ప్రాణాలు పోవటానికి ఇక్కడ కూడా అదొక పెద్ద జంక్షన్ అది జంక్షన్లో ఈ టైంలో ఏ వెహికల్స్ ఉండవనుకుంటున్నారా ఖచ్చితంగా మనలాగే ప్రతి ఒక్కరు ట్రావెల్ అవుతూనే ఉంటారు ప్రయాణాలు కొనసాగుతూనే ఉంటాయి రోడ్లు అన్నాక వాహనాలు వెళ్తూనే ఉంటాయి మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం వీళ్ళు కొంచెం బ్రేక్ వేసి అక్కడ ఆగి ఉంటే కనుక ఈ ప్రమాదం జరుగుండేది కాదు కానీ మరి బీచ్కి వెళ్ళలేకపోయాము అనేటటువంటి టెన్షనా లేకపోతే ఇంకా అగ్రెసివ్నెస్సా ఏకంగా ఒకటే స్పీడ్తో వెళ్ళి అలా లారీని బలంగా ఢీకొట్టి అక్కడికక్కడే ఇద్దరు యువకులు ఒకరి వయసు ఇరవై ఏళ్ళు ఒకరి వయసు ఇరవై రెండేళ్ళు ఆ కుటుంబాలు ఎంతగా రోదిస్తాయి ఆ కుటుంబాలకు ఎంత తీరని లోటు తమ పిల్లల్ని కోల్పోవడం అసలు ఈ టైంలో తిరుగుడులేంటి అర్థం కావటం లేదు ఎంత దారుణాతి దారుణమైన ఘటన జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది ఎక్కడికక్కడ పోలీసులు నిఘా పెడుతున్నా ట్రాఫిక్ రూల్స్ గురించి అనౌన్స్మెంట్లు ఇస్తున్నా ఎక్కడికక్కడ మనకి డిస్ప్లేలో కొటేషన్స్ కనిపిస్తాయి స్పీడ్ థ్రిల్ బట్ ఇట్ స్కిల్ అని అయినా కూడా ఎందుకు మరి మన వేగాన్ని తగ్గించుకోలేకపోతున్నాం అనేది చాలా బాధాకరమైన ఘటన ఈ ఘటనపై మీరేమంటారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్లకు క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే బికాస్ లక్షణలో ఫాలోవర్స్ ఉంటారు చాలా మందిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు ఈ మధ్య కాలంలో బిజినెస్ ప్రమోషన్స్ అనుకోండి ఏదైనా ప్రమోషన్ కావాలంటే వెరీ ఈజీ అనమాట సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక్కసారి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మా ప్రోడక్ట్ ఇదమ్మా లేకపోతే మా బిజినెస్ ప్రమోషన్ చేయండి అని అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మినిమం అన్నా చూస్తారు కదా అన్న దాంట్లో వాళ్ళని అప్రోచ్ అవ్వడం ఆ తర్వాత వాళ్ళ బిజినెస్ ప్రమోషన్స్ని పెద్ద ఎత్తున వేసుకుంటున్నారు సో సోషల్ మీడియా ప్రమోషన్స్కి సంబంధించి మనకు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు కానీ నేను చెప్పబోయేటటువంటి వార్త నిజంగానే చాలామంది ఇంటర్నెట్ అట్లాగే సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక శాడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఢిల్లీ బేస్డ్గా చాలా ఏళ్ళ నుంచి వ్లాగ్స్ చేస్తూ అది కూడా పర్టికులర్గా ఓన్లీ ట్రావెలింగ్ వ్లాగ్స్ మాత్రమే చేస్తూ నలభై ఆరు కంట్రీస్ని ఆల్రెడీ కవర్ చేసి ఉన్నాడు ఇప్పుడు ప్రస్తుతం అమెరికా వెళ్ళి ఒక ఈవెంట్లో లాస్ వేగాజ్ ఈవెంట్లో ఈ ఆటోమొబైల్కి సంబంధించిన ఈవెంట్ని కవర్ చేయడానికి వెళ్ళిండు అనునయ్ సూద్ ఇనకు కేవలం ముప్పై రెండు సంవత్సరాలు మాత్రమే నాలుగో తారీఖున సోషల్ ఇన్ఫ్లుయెన్సెస్ ఎప్పటికప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటారు కాబట్టి లాస్ట్ అప్డేట్ అయినది మొన్న ఫోర్త్ రోజున వచ్చింది ఆ తర్వాత నుంచి ఎట్లాంటి అప్డేట్ లేదు కానీ ఈరోజు ఒక షాకింగ్ వార్త అదే పేజీలో అనునయ్ సూద్ పేజ్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పెట్టినటువంటిది అది ఏంటి అని అంటే అనునయ్ సూద్ ఇక లేడు ఆయన చనిపోయాడు అని ఒక్కసారిగా ఆ మెసేజ్ చూసినటువంటి వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒక రకంగా షాక్కి గురైపోయారు ఏంటిది బై మిస్టేక్ అన్లీ ఏమన్నా వచ్చిందా ఏమైనా ఆయన పేజ్ ఏమైనా హ్యాక్ అయిందా ఆయన లేకపోవడం ఏంటి మొన్ననే కదా లాస్ట్గా నాలుగో తారీఖు నుడే నేను ఇక్కడ ఉన్నాను ఆటోమొబైల్కి సంబంధించిన ఈవెంట్ని బిగ్ ఈవెంట్ని నేను కవర్ చేస్తున్నాను నాకు చాలా హ్యాపీగా ఉంది అని మొన్ననే కదా పోస్ట్ చేసిండు అట్లాంటిది ఈ వార్త ఏంటి ఇట్లుంది అని క్రాస్ చెక్ చేద్దాము అంటేనేమో కొన్ని గంటల తర్వాత వాళ్ళ అభిమానులకు నిజంగానే ఒక షాకింగ్ లాగా నిజంగానే అనయసూద్ చనిపోయాడు అని ఆయన సోషల్ మీడియా ఫాలోవర్స్ ఎంతమందో తెలుసా ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎంతమందో తెలుసా పద్నాలుగు లక్షల మంది అండ్ యూట్యూబ్ ఛానల్ ఫాలోవర్స్ మూడు లక్షల నలభై వేల మంది ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి అన్నయ్ సూద్ కేవలం ముప్పై రెండు సంవత్సరాల వయసులో అనుకోకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరూ లేరు వ్లాగ్స్ చేద్దామని అమెరికా లాస్ కి వెళ్తాడు అక్కడ హఠాత్తుగా చనిపోయినట్టుగా వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఇంకా కూడా మరి అసలు అన్నయ్య సూ చనిపోవడానికి రీజన్ ఏంటి ఎట్లా చనిపోయిండు ఏంటి అనేది కూడా ఒక పెద్ద మిస్టరీ లాగా మారిపోయింది ఎందుకంటే ఎట్లా చనిపోయిండు ఏంటి అనేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు దీంతో ఒక చర్చ స్టార్ట్ అయింది ఒక టెన్షన్ అసలు ఏమై ఉంటుంది ఏంటి అట్లెట్లా చనిపోయిండు అని ఇది అమెరికాలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావడం అక్కడ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే వాళ్ళ పేరెంట్స్ కేవలం మా ప్రైవసీని గౌరవించండి ఆయన ఇక లేడు కాబట్టి మేము అత్యంత బాధలో ఉన్నాం దయచేసి మేము ఇంతవరకే చెప్పగలం అని ఒక పోస్ట్ చేసిండ్రు అంతే అక్కడికే ఇంకా కానీ వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రిసోర్సెస్ వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ ద్వారా కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు అసలు ఏమై ఉంటాడు ఏమై ఉంటుంది ముప్పై రెండు సంవత్సరాలకే అంత ఏమంటారు వెరీ యాక్టివ్ అండ్ నలభై ఆరు దేశాలు తిరిగినటువంటి వ్యక్తి హఠాత్తుగా చనిపోయాడు అని అంటే ఎట్లా నమ్మాలి ఒక సోర్స్ ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటి అంటే హార్ట్ అటాక్ వచ్చింది అనేటువంటిది ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ అది కూడా అంటే కన్ఫర్మ్ చేయట్లేదు బికాస్ వీళ్ళు అనువల పేరెంట్స్ అక్కడ వాళ్ళ అధికారులతోని మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు బాడీని తొందరగా మాకు అప్పగించండి అని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు కేంద్ర సర్కార్ అండ్ ఢిల్లీకి సంబంధించిన పెద్ద మనుషులతోని వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు ఒక ప్రయత్నం అయితే అంటే అత్యంత తొందరగా బాడీని అయితే మాకు అప్పగించండి అనేటువంటిది వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం కానీ వాళ్ళ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఏమైంది ఏంటి అనేది కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ ఏమో ఆ తర్వాత మళ్ళా తెలిసే అవకాశం ఉంటుంది కావచ్చు కానీ ఒక రకంగా షాకింగ్ అన్నమాట ఈ మధ్య కాలంలో నిజంగానే ఒకవేళ హార్ట్ అటాక్తో చనిపోయి ఉంటే మాత్రం మరి ఒక్కడే ఉన్నాడా నిద్రలోనే చనిపోయి ఉంటాడా లేకపోతే ఈవెంట్ కవర్ చేస్తూ అక్కడ కుప్పకూలిపోయాడా ఇదంతానైతే ఇన్ఫర్మేషన్ రావాల్సి ఉంది కానీ నిజంగానే ఈ వ్లాగర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు వాళ్ళ అభిమానుల్ని ఎట్లా సంపాదించుకుంటారంటే వాళ్ళు చేసే వ్లాగ్స్ వాళ్ళు చెప్పే ఇన్ఫర్మేషన్ వాళ్ళు చేసే ప్రజెంటేషన్ ద్వారా వీళ్ళందరినీ కూడా సంపాదించుకోగలుగుతారు అది నాట్ దాట్ ఈజీ ఎన్నో వీడియోస్ చేసి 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 ఉంటే కానీ అంత అభిమానం రాదు ఇప్పుడు ఇంకో చర్చ ఏంటి అని అంటే అంత చిన్న ఏజ్లో ఢిల్లీ బేస్డ్గా సంబంధించిన వ్యక్తి ఆయన కొద్దిగా కొద్దిగా ఎదుగుతూ ఎదుగుతూ ఆయన రీసెంట్లీ దుబాయ్ బేస్డ్గా వర్క్ చేస్తున్నాడు అక్కడి నుంచే ఏ కంట్రీకి వెళ్ళాలన్నా అక్కడి నుంచే బ్లాక్స్ చేయాలన్నా ఇదంతా కూడా ఆయన ఆఫీస్ స్ట్రక్చర్ అంతా కూడా దుబాయ్ బేస్డ్గానే పెట్టుకొని ఇదంతా కూడా చేస్తూ ఉంటున్నాడు ఎందుకంటే ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్దే నెక్స్ట్ ఉన్నటువంటిది మొత్తం వాళ్ళదే సో ఆయన సెటిల్ అవ్వాలనుకున్నాడు బాగుంది అండ్ ఆయన నెట్వర్త్ ఎంత తెలుసా ప్రతి సంవత్సరం ఇమాజిన్ కూడా చేయగలుగుతారో లేదో కానీ ఈ చర్చ కూడా స్టార్ట్ అయింది ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఎవ్రీ సంవత్సరం కొలాబరేషన్ అనుకోండి ప్రమోషన్స్ అనుకోండి బ్లాగ్ల ద్వారా సోషల్ మీడియా పే చేస్తున్నది అనుకోండి అన్నీ కలిపి నెట్వర్త్ ఏడు నుంచి ఎనిమిది కోట్ల రూపాయలు ఆయన సంపాదన సో ఎంత వెల్ సెటిల్డ్ అయిండు అట్లాగే ఆయన ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా చాలా బాగా ఊహించుకొని ఉంటాడు కదా పాపం ఆల్ ఆఫ్ సడన్గా మరి ఏమైందో ఏంటో అందరికీ కూడా హార్డ్ బ్రేకింగ్ వార్త వాళ్ళు ఎంతగానో అభిమానించే అన్నయ్య సూద్ లేడు అనేటువంటిది సో ఇప్పుడు ప్రస్తుతం ఈ వార్త ఇంటర్నెట్ని అంతా కూడా షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఆయన ఫోబ్ జాబితాలో కూడా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టాప్ హండ్రెడ్ ఇన్ఫ్లుయెన్సెస్ ఎవరైతే ఉన్నారో డిజిటల్ మీడియాలో అందులో కూడా ఈ అనునయ్ సూద్కి చోటు ఉంది అని అంటే ఎంత మంచి వ్లాగరో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి సో ఒక రకంగా నిజంగానే పాపం శాడ్ వార్త అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ ఎంత కుమిలిపోతుంది కదా ఇప్పుడు అభిమానించే వాళ్ళు ఆయన ఫాలోవర్సే ఇంత బాధపడుతుంటే ఇక వాళ్ళ ఫ్యామిలీ బాధనైతే మనం ఊహించుకోలేం సో నిజంగానే పాపం అనునయ సూద్కి మంచి ఫ్యూచర్ ఉండింది అట్లాగే హఠాత్తుగా ఆయన చనిపోవడం మాత్రం నిజంగానే అత్యంత బాధాకరమని మాత్రం చెప్పొచ్చు